నెల అటు ఇటుగా డిఎస్సి పూర్తి చేయాలనే లక్ష్యంగా మేమందరం పనిచేస్తున్నాం అధ్యక్ష ప్రధానంగా ప్రధానంగా చెప్పదలుచుకుంది ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి డిఎస్సి పైన పడిన కేసులన్నీ వివరాలు మేము తెప్పించుకున్నాం తెప్పించుకుని ఎందుకు పడింది దానివల్ల ఎందుకు డిఎస్సి లేట్ అయింది అది జరగకుండా పకడబందిగా జియో ఇవ్వాలి నోటిఫికేషన్ ఇవ్వాలనే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఎందుకంటే లక్ష కళలతో మా మన ప్రభుత్వం పైన నిరుద్యోగ యువతి యువకులు ఆశలు పెట్టుకున్నారు ఆశలు వృధా చేయకూడదు చిత్తశుద్దితో డిఏసి నిర్వహించి ఉపాధ్యాయులు మనకి అవసరం ఉంది అధ్యక్ష అందుకే పక్కడబందీగా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం ఇప్పుడే సురేష్ గారు ఒక ప్రశ్న అడిగారు అధ్యక్ష జియో నూట పదిహేడు గురించి ఆయన ప్రశ్న అడిగారు దానికి సమాధానం చెప్పే ముందు ప్రధానంగా గత ప్రభుత్వం ఉపాధ్యాయులను ఎట్లా హెరాస్ చేస్తారో మనందరం చూసాం అధ్యక్ష వాస్తవం మాటలు చెప్పాలంటే సమాజంలో మార్పు గత ప్రభుత్వంలో వచ్చిందంటే దాని కారణం ఉపాధ్యాయులు అధ్యక్ష ఆ రోజు పెద్ద ఎత్తున రోడ్ ఎక్కి ధర్నా చేసి వాళ్ళ హక్కుల కోసం పోరాడారు ఆ రోజు నుంచి ప్రజలు అందరు కూడా రోడ్ ఎక్తం మొదలు పెట్టారు అధ్యక్ష సో ఉపాధ్యాయుల్ని కూడా రాబోయే రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ లో భాగస్వామి చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష గత ప్రభుత్వంలో అధ్యక్ష సుమారుగా ఆరు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో తగ్గిపోయారు అధ్యక్ష ఇది ఆందోళకరమైన పరిస్థితి సో దీన్ని కూడా నేను కొన్ని టార్గెట్స్ పెట్టుకున్నాము ముందల విద్య నాణ్యత పెంచాల్సిన అవసరం ఉంది జియో వన్ వన్ సెవెన్కి కి ఆల్టర్నేటివ్ తీసుకురావాల లక్ష్యంతో ఆల్రెడీ మేము పనిచేస్తున్నాం ఇప్పటికీ సంఘాలతో అనేక మార్లు మీటింగ్లు కూడా కమిషనర్ గారు నాయకత్వంలో పెడతాం కూడా జరిగింది అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వం లాగా ఉపాధ్యాయుల కోసం తలుపులు మేము మూసేలేదు అధ్యక్ష ప్రతివారం ఫ్రైడే పదకొండి నుంచి రెండింటి వరకు మా తలుపులు ఉపాధ్యాయుల కోసం తెలుస్తున్నాయి వాళ్ళ సమస్య మేము తెలుసుకుంటున్నాం ఒకవేళ వాళ్ళు రాకపోతే మా కమిషనర్ గారే సంఘాన్ని ఫోన్ చేసి మీరు ఎందుకు రాలేదు మీకు టైం ఇచ్చాం కదా అని ఉల్టా మేమే ప్రశ్న అడిగి వాళ్ళని కూర్చోబెట్టుకుని ఎందుకంటే మేము కూడా చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఎందుకంటే ఫీల్డ్లో ఉండేది ఉపాధ్యాయులు సెక్రటరేట్లు ఉండేది మంత్రి గారు ఫీల్డ్ రియాలిటీలు తెలుసుకోవాలంటే కంపల్సరీ ఉపాధ్యాయులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది నిరంతరం మేము చర్చిస్తున్నాం గత ఐదు నెలలుగా చర్చలు జరుపుతున్నాం జియో వన్ వన్ సెవెన్కి త్వరలోనే ఒక ఆల్టర్నేటివ్ తీసుకొస్తా అని ఈ సభాముఖంగా ఉపాధ్యాయులకి గౌరవ సభ్యులు సురేష్ గారు కూడా నేను హామీ ఇస్తున్నా అధ్యక్ష ప్రధానంగా అధ్యక్ష